రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Makkana Ramesh. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఇరవై రెండు కేజీ బాక్స్, ఒక బాక్స్ వచ్చి ఇరవై రెండు కేజీలు వస్తుంది. అలాగే రేట్స్ గురించి మాట్లాడితే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇప్పటివరకు జరిగిన రేటు ప్రకారం అయితే ఆరు డెబ్బై దాకా అమ్మకాలు జరిగాయి. ఈ టమాటా రేట్ అనేది రోజు రోజుకి దిగుమతి సారీ రేటు ధరలు అనేది తగ్గుతూ వస్తున్నాయి. అలాగే యావరేజ్ రేట్ చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే ఐదు వందల నుంచి ఆరు వందలు, ఆరు యాభై దాకా. అలాగే అంగళ టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్స్, ఒక బాక్స్ వచ్చి ఇరవై రెండు కేజీలు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నిన్న అయితే వెయ్యి రూపాయలు అమ్మితే ఈరోజు ఎనిమిది యాభై దాకా సూపర్ టాప్ అమ్మింది. రోజు రోజుకు డౌన్ అయిపోతుంది టమాటా మార్కెట్ ధరలు. అలాగే యావరేజ్ రేటు గురించి మాట్లాడుకుంటే రెండు వందల రూపాయలు స్టార్ట్ చేసి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే ఆరు వందల నుంచి ఏడు వందలు, ఏడు యాభై దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటేనే అమ్మకాలు జరుగుతున్నాయి, క్వాలిటీ లేకపోతే అమ్మకాలు లేదు. ఈ వీడియో ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.